Welcome to Suman T V Health. నా పేరు స్వప్న, అందరికీ నమస్కారం. ఆ, మనం తినే ఫుడ్ వల్ల మనకి ఎన్ని ఎఫెక్ట్స్ మెంటల్గా, ఫిజికల్గా పడుతున్నాయో అది ఎప్పటి నుంచో తెలిసిన సైన్స్ అయినప్పటికీ కాలక్రమంలో చాలా ఫండమెంటల్స్ మర్చిపోయాం మనం. సో ఈ చేంజ్లో ఏమవుతుందంటే థైరాయిడ్ ఇష్యూస్ ఇంకా లైఫ్ స్టైల్ రిలేటెడ్ చాలా డిజార్డర్స్ చాలా మందికి రావడం చూస్తున్నాం. వెయిట్ గెయిన్ అయిపోతున్నారు, మళ్ళీ దాన్ని తగ్గించుకోవడానికి షార్ట్ కట్స్ వెతుక్కుంటున్నారు. బట్ ఇవన్నీ కాదు, థైరాయిడ్ వల్ల వచ్చే సమస్యలు ఇవి. థైరాయిడ్ రాకుండా ఇలా చూసుకోండి, థైరాయిడ్ వస్తే ఇలా తగ్గించుకోండి అని చెప్తున్నారు the sparkling beautiful Vineela గారు from V Sparkle. She well known, అందరికీ తెలుసు. ఫిట్నెస్ కోచ్గా, డైటీషియన్గా అండ్ ఆల్సో ఒక మోటివేషనల్ కోచ్గా she has a very very big name ఇప్పుడు మనకి ఫిట్నెస్ ఇండస్ట్రీలో. వినీల గారు, thank you for joining us అండి.
Thank you.
ఎప్పట్లా మీరు ఇలా మెరుసు తళతళ మెరిసిపోతుంటే చాలామంది ఏమనుకుంటారంటే ఈవిడ తయారవుదామని మొదలెట్టి మధ్యలో అవుతుందో లేదో అని గివప్ చేస్తారు. అప్పుడు ఏం చెప్తారు వాళ్ళకి?
అవుతారు, నా దగ్గర చాలా మంది అయ్యారు.
మీలాగా అయ్యారా?
నాలాగా not one, You can't count.
right. నేను ఏదో సరదాగా మొదలు పెట్టాలని ఇలా మొదలు పెట్టాను, కానీ మీరు ఎప్పుడు చెప్తుంటారు that diet కరెక్ట్గా ఉండడం అన్నది it's not just for beauty, it is for health.
Me health మీ ఫేస్లో కనపడుతుంది.
Right.
So if you want wear make wear makeup also, me skin అనేది టెక్స్చర్ కానీ కొలాజిన్ కానీ, మీరు కరెక్ట్ ప్రోటీన్ తీసుకుంటున్నారా లేదా, ఫ్యాట్స్ తీసుకుంటున్నారా లేదా అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది. So your well being, your internal well being is important than external.
Right. అంతే కదా.
అంతే.
సో ఈ థైరాయిడ్ సమస్య అన్నది చాలా కామన్ అయిపోయింది ఇప్పుడు. ఆ, ఏంటంటే థైరాయిడ్ ఉందండి అని చెప్పేస్తారు, అంతవరకు వెళ్ళిపోయింది విషయం. సో అసలు థైరాయిడ్ సమస్య ఏ వయసులో పుట్టుకొస్తుంది?
ఇది వరకు థైరాయిడ్ అనేది నేను వినలేదు నేను చిన్నప్పుడు. నాకు తెలిసి రేరు, ఎక్కడో కొంచెం పెద్ద అయ్యాక విన్నా. అసలు థైరాయిడ్ అనేది ఒక డిసీజ్ అని, ఒక డిజార్డర్ అని ఎవరు అనుకోరు. Disease, it's not a disease, it's it's a disorder. Thyroid అంటే ఏందో ఒక టాబ్లెట్ వేసుకోవచ్చు అని అనుకుంటారు. డయాబెటీస్ అంటే అమ్మో డయాబెటీసా, నాకు షుగర్ వచ్చేసింది అని టెన్షన్ పడతారు. బట్ థైరాయిడ్ని కొంతమంది అసలు పెద్దగా మ్, అంటే it's a disorder అనే లెక్క కింద తీసుకోరు.
కరెక్ట్.
ఆ, అసలు యాక్చువల్గా థైరాయిడ్ మన లైఫ్ స్టైల్ డిసీజ్ కిందే వస్తుంది. But it it is auto immune disease.
Right.
అందరికీ రివర్స్ అవ్వదు, బట్ బ్యాలెన్స్ అవ్వచ్చు. థైరాయిడ్ మెడికేషన్ తీసుకుంటూ థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్స్ కన్జ్యూమ్ చేస్తూ మీ లైఫ్ స్టైల్ని కనుక మార్చుకుంటే మీకు ఆల్మోస్ట్ ఎంజీ అనేది తగ్గిపోతుంది. ఆ ఎంజీ తగ్గిపోయింది అక్కడే నిలవాలి అన్నా, ఇంకా బెటర్ అవ్వాలి అన్నా, మీరు లైఫ్ స్టైల్ని జాగ్రత్తగా చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అది తగ్గుతుంది.
రైట్. ఇందులో రెండు కండిషన్స్ మీ అందరికీ తెలిసిన విషయం ఇది, హైపర్ థైరా థైరాయిడిజం, హైపోథైరాయిడిజం.
హైపోథైరాయిడ్
రెండిటి వల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయండి బాడీపై?
హార్మోనల్ ఇష్యూస్ అండి. ఓవర్ ఒకటేమో ఓవర్ వెయిట్, ఒకటేమో Under weight.
Under weight.
Hair fall ఉంటుంది, ఫటిగ్ ఉంటాము, చిరాకు ఉంటుంది. అంటే ఏమైనా చెప్పాలి అనుకున్నా చెప్పాలి చెప్పాలి అనుకుంటా ఉంటారు, వాళ్ళు ఎక్కువ అవుట్ స్పోక్ అవ్వరు. లోపల లోపలే డిప్రెషన్ పెరిగిపోతూ ఉంటుంది, బీపీ షుగర్లు వస్తాయి.
అంటే ఆబ్వియస్గా మీరు ఒబెస్ అవుతుంటే మీకు బీపీ షుగర్లు లైన్లో క్యూలో ఉంటాయి. సో అన్నిటికీ ప్రాబ్లమే, కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లమే లేడీస్కి అయితే. థైరాయిడ్ అనేది చాలా ఇంపార్టెంట్ గ్లాండ్ అనమాట.
రైట్.
సో ఆ గ్లాండ్కి కరెక్ట్గా అంటే ప్రాపర్గా లేకపోతే కంపల్సరిగా మెడికేషన్ వేసుకుంటూ థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్ తీసుకుంటూ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కానీ, అంటే చాలామంది కార్డియో కార్డియో చేస్తే ఎవరికైతే హ్యాపీనెస్ ఉంటుందో కార్డియో చేయండి, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేస్తే కొంతమందికి హ్యాపీనెస్ ఉంటుంది. సో వెయిట్స్, లేదా కొంతమందికి మెడిటేషన్ చేస్తే హ్యాపీగా ఉంటుంది.
స్ట్రెంగ్త్ అంటే మనకి వెయిట్సా?
సో ఏదో ఒకటి చూస్ చేసుకోండి. చూస్ చేసుకొని థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్స్ మనం యాడ్ చేసుకుంటూ కరెక్ట్ టైంకి పడుకుంటే అది కంపల్సరిగా కంట్రోల్లోకి ఎంజీలోకి వస్తూ ఉంటుంది. అంటే మీరు క్యాలరీ డెఫిసిట్ డైట్ చేస్తూ మీరు ఓవర్ వెయిట్ ఉంటే కంపల్సరిగా దాన్ని కరెక్ట్గా ఏమి తినాలి అనే ఫుడ్స్ని యాడ్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ చేస్తూ ప్రాపర్ స్లీప్లోకి వెళ్తుంటే మీ ఎంజీ ఆటోమేటిక్గా ఎండోక్రినాలజిస్టే తగ్గిస్తూ వస్తారు.
రైట్. మామూలుగా థైరాయిడ్ మెడికేషన్ మీద ఉన్నప్పుడు ఏమిటి, ఇప్పుడు డయాబెటీస్ మెడికేషన్ ఉంది, లైఫ్ లాంగ్ తీసుకుంటారు. మెడికేషన్ మీద ఉండి థైరాయిడ్ అనే సమస్య అలా ఇగ్నోర్ చేయడం అన్నది అది చేటు చేస్తుందా లాంగ్ రన్లో?
మెడిసిన్ అయితే ఆపకూడదండి. ఈవెన్ దో డయాబెటీస్ అన్నా లైఫ్ స్టైల్ పూర్తిగా చేంజ్ చేసి చేంజ్ చేసుకొని టైప్ టూ డయాబెటీస్ ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గించేయచ్చు.
తగ్గించేయచ్చు, చూస్తుంటాం.
But thyroid it is little bit tough to reverse. కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వదు. అండ్ థైరాయిడ్ మెడిసిన్ కూడా చాలామంది లేవంగానే ఒక పిల్లలకి అన్నీ, అంటే ఎక్కువ లేడీస్ గురించి చెప్తున్నాను, పిల్లలకి అన్నీ అమర్చాక అప్పుడు వేసుకుంటారు. బట్ థైరాయిడ్ మెడికేషన్ అనేది మీ బెడ్ పక్కనే ఉండాలి, పరగడుపునే వేసుకోవాలి. అంటే గ్యాస్ ఫామ్ అవ్వకముందే వేసుకోవాలి. అలా తీసుకొని వాకింగ్ అన్నా స్ట్రెంత్ ట్రైనింగ్ అన్నా ఎప్పుడైనా మార్నింగ్ ఆర్ ఈవినింగ్ చేసుకుంటూ చక్కగా తినకూడనివి ఈ హైడ్రోజన్ ఫుడ్స్ అనేది తీసుకోకూడదు, గ్లూటన్ ఎక్కువగా ఉండేవి తక్కువగా తీసుకుంటూ, గ్రౌండ్ నట్స్ చాలామందికి తెలియదు తీసుకోకూడదు, అది తక్కువగా తీసుకుంటూ పాలకూర, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటి వెజిటబుల్స్ అన్నీ తగ్గించుకొని తింటూ ఎక్కువ మనకి థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్స్ని ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటే కంపల్సరిగా థైరాయిడ్ హార్మోన్ అనేది బెటర్ అవుతూ వస్తుంది.
చాలా మందికి మెడ దగ్గర ఒక ఇలాగ ఫ్యాట్ ఇలా పేరుకుపోయిన ఒక లేయర్ వస్తుంది. ఎవరన్నా అడిగితే థైరాయిడ్ ప్రాబ్లం అంటారు, దానివల్ల వస్తుందండి గాయిటర్ అనేది?
కొంతమంది కొంతమందికి వస్తుంది, కొంతమందికి అది లేకుండా కూడా ఉంటుంది.
థైరాయిడ్ ఉంటుంది లోపల అండర్ కరెంట్గా.
ఉంటుంది.
ఎంత రేంజ్లో ఉండాలి వినీల గారు? మామూలుగా మీరు వీస్ పార్కులకు వచ్చిన వాళ్ళు వెయిట్ లాస్ కోసం వచ్చినా కూడా మీరు అన్ని టెస్టులు చేయిస్తారు కదా?
అన్ని అన్ని టెస్టులు చేయిస్తాను. కొంతమందికి థైరాయిడ్ ఉండదు, వాళ్ళకు ఉందని కూడా తెలియదు. థైరాయిడ్ అప్పుడు నేను చేయించినప్పుడు బయటపడుతుంది, అమ్మో నాకు థైరాయిడ్ ఉందా అని అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వమంటాను. ఇప్పుడంటే నా దగ్గర ఫిజిషియన్ ఉన్నారు, సో ఇప్పుడు మేడమే రాస్తారు. కానీ కంపల్సరిగా మనం ఎప్పుడు అంటే ఇంట్లో ఉండి మనం డైట్ చేస్తున్నా కూడా మనం థైరాయిడ్ టెస్ట్ చేసుకొని మనకు థైరాయిడ్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకొని థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్ని ఇంక్లూడ్ చేసుకుంటేనే మీ ఫ్యాట్ లాస్ అనేది కరెక్ట్గా అవుతుంది.
థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్స్ అంటే ఏమిటేమిటి మనకి థైరాయిడ్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ థైరాయిడ్ని బ్యాలెన్స్ తప్పించేవి ఏమిటేమిటి?
అదే ఇందాకే చెప్పా కదా, మా పాలక్, క్యాబేజీ, కాలీఫ్లవర్, గ్రౌండ్ నట్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి.
అదే. ఇవి ఇవన్నీ అవాయిడ్ చేయాలి థైరాయిడ్ ఉన్నవాళ్ళు. ఉమ్.
అండ్ సోయా, సోయా చాలా మందికి తెలియదు.
అలా సోయా
సోయా కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. రాగి, రాగి పిండి కానీ, రాగు రాగి జావా హెల్దీయే, బట్ థైరాయిడ్ ఉండేవాళ్ళు తీసుకోకూడదు.
ఓహో, సో రాగి జావ యూని యూనివర్సల్ కాదైతే.
ఆహా, కాదు. అండ్ రాగి చాలా మందికి పడదు, కొంతమందికి ఇన్సులిన్ కూడా స్పైక్ అవుతుంది.
సో ఆ, నాకు ఇన్సులిన్ తెలియదు కానీ నాకు పడిన రాగి జావ తాగాక నాకు రెండు సార్లు మూడు సార్లు చూసాను ఈ మధ్య అసిడిటీ వచ్చింది.
ఆ, అదే ఎవరు ఎవరు బాడీకి వాళ్ళే డాక్టర్ అనేది ఇదే.
పడకపోవడం అయినా అది
అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి పడదు.
right right right
So stomach will let you know.
correct correct so అయితే మరి ఈ టెస్ట్లు చేశాక మీరు that's how you start their weight loss.
Yeah yeah వాళ్ళకి ఎక్కువగా కర్డ్ అంటే పెరుగు అనేది ఆపేసి కోకోనట్ కర్డ్ యూజ్ చేస్తాను, కోకోనట్ మిల్క్ ఎక్కువగా యూజ్ చేస్తాను, కోకోనట్ ఎక్కువగా యూజ్ చేస్తాను.
ఇది Hmm.
వాళ్ళు ఇంకా కోకోనట్ ఆయిల్తో కుక్ చేసుకోగలిగితే ఇంకా మంచిది. అండ్ మార్నింగ్ లేవంగానే కంపల్సరిగా ధనియాలు, ఎండు గులాబీ రెక్కలు బాగా దంచి కాచి వడగట్టి ఒక టేబుల్ స్పూన్ కోకోనట్ ఆయిల్ కలుపుకొని రోజు ఒక గ్లాసు కంపల్సరిగా తీసుకోండి.
Hmm. తాగితే వెంటనే ఎన్ని రోజుల్లో గ్లో వచ్చేస్తుంది?
గ్లోగా థైరాయిడ్ హార్మోన్కి.
అదే అంటే మీరు గ్లో అన్నారు అనుకుంటున్నామని నేను I mean అంటే ఏంటంటే మనకి థైరాయిడ్ ఆ ఎఫెక్ట్ ఏదైతే ఉందో దాన్ని రికగ్నైజబుల్గా ఎప్పుడు చూడొచ్చు? After how many days?
You should be on a certain lifestyle, exercise చేయాలి, క్యాలరీ డెఫిసిట్ చేయాలి, థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్స్ తీసుకోవాలి, వెయిట్ తగ్గాలి.
యా
ఇవన్నీ చేస్తున్నప్పుడు మీకు ఎవ్రీ టూ మంత్స్కి మీరు చెక్ చేసుకుంటే మీరు విత్ మెడిసినే, మీన్స్ మీరు ఏది చేసినా with medicine, along with your medication you need to do all these things.
right.
చేస్తున్నప్పుడు మీ మెడి మెడికేషన్తో మీకు కొంచెం కొంచెం లో అవుతూ ఉంటుంది. సో అప్పుడు మీకు ఎండోక్రినాలజిస్ట్ అన్న జనరల్ ఫిజిషియన్ అన్న మీకు లో డోస్ రాసిస్తూ ఉంటారు.
సో బేసిక్గా అంటే ఒకట్లేండి, మనకి మీరు అన్నట్టుగా ఈ థైరాయిడ్ మెడిసిన్ తీసుకునే వాళ్ళకు కూడా అది అబ్జార్బ్ అవ్వదు చాలా మందికి, అందుకని డోస్ పెంచుకుంటూ పోతారు. బట్ మీరు చెప్పే మెథడాలజీలో అబ్జార్బ్ అయ్యే వెసులుబాటు జరుగుతుంది కాబట్టి తక్కువ డోస్ మెడిసిన్లో కూడా వాళ్ళకి బెనిఫిట్స్ కనిపిస్తాయి.
నా డైట్లో అబ్జార్ప్షన్ రేట్ పెంచుతాను, ఇమ్యూన్ సిస్టమ్ని బాగా మెరుగుపరుస్తాను, అండ్ హార్మోన్స్ మీద హార్మోన్స్ ఫ్రెండ్లీ ఫుడ్స్ ఇస్తాను. సో నా దాంట్లో అబ్జార్ప్షన్ రేట్ ఆబ్వియస్గా పెరుగుతుంది.
I will concentrate. Within fifteen days me body మీ మాట వినటం స్టార్ట్ అవుతుంది. With fifteen days it will not listen.
Right.
Fifteen days నుంచి I I do my work. So absorption rate పెరుగుతుంది కాబట్టి థైరాయిడ్ మెడికేషన్ కూడా అబ్జార్ప్షన్ రేట్ అందరికీ చాలా మందికి తెలియదు. ఇప్పుడు మనం మెడిసిన్ వేసుకున్నా ఫిఫ్టీ పర్సెంటే ఛాన్సెస్ అబ్జార్ప్షన్ రేట్, కొంతమందికి అయితే ట్వంటీ పర్సెంటే ఉంటుంది. నేను తీసేసుకుంటున్నాను, నాకు మా బాగుంటుంది మల్టీవిటమిన్, నాకు అన్ని విటమిన్స్ వస్తాయి, కానీ వాళ్ళు చెక్ చేస్తే వాళ్ళకి విటమిన్స్ ఏమీ అంత యాక్యురేట్ రేట్లో అయితే ఉండవు.
అవును.
సో అబ్జార్ప్షన్ రేట్ మీద వర్క్ చేసుకోకుండా, మీ హార్మోన్స్ మీద వర్క్ చేసుకోకుండా ఏ డైట్లు చేసినా, ఏ క్యాలరీ డెఫిసిట్ డైట్లు చేసినా, ఎంత తగ్గినా మీ health బాగోదు, మీరు తగ్గిన వెయిట్ నిలబడదు. విటమిన్ డి మీద కాన్సన్ట్రేట్ చేయాలి, విటమిన్ బి ట్వెల్వ్ మీద, విటమిన్స్, మినరల్స్, అబ్జార్ప్షన్ రేటు, మీ హార్మోన్స్ మీద వర్క్ చేయండి. ఏ డైట్ చేసినా waste.
So you have to make your food work for you.
Yeah, that that's that's important.
అంతే కదా.
ఎందుకంటే మీరు తగ్గిన వెయిట్, మీ వెల్ బీయింగ్, మీ హెల్దీ లైఫ్ స్టైల్ మొత్తము తగ్గిన తర్వాత దానికి ఒక అర్థం ఉండాలి. సో నెక్స్ట్ క్యారీ అవ్వాలి. థైరాయిడ్ ఇప్పుడు తగ్గడానికి మీరు చేసి నెక్స్ట్ మళ్ళీ గైట్రోజన్ రిచ్ ఫుడ్స్, పాలక్ అన్నీ తీసుకుంటే again it will increase back.
reverse. ఇది చాలా మంది గ్రహించరు మీరు చెప్పినట్టు.
అండ్ ఎవరికైతే గెస్టేషనల్ థైరాయిడ్ వచ్చిందో వాళ్ళు ఎప్పటికీ థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్సే తినాలి. వాళ్ళకి నెక్స్ట్ థైరాయిడ్ రాకపోయినా థైరాయిడ్ వచ్చే టెండెన్సీ ఉంటుంది. సో కంపల్సరీగా థైరాయిడ్ రిచ్ అంటే ఫ్రెండ్లీ ఫుడ్స్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. సెలీనియం రిచ్ ఫుడ్స్ కంపల్సరీగా మీరు చక్కగా రోజుకు త్రీ కానీ ఫోర్ కానీ బ్రెజిల్ నట్స్ యాడ్ చేస్తే సరిపోతుంది. దాంట్లో సెలీనియం బాగుంటుంది.
సెలీనియం బాగా వస్తుంది.
అండ్ అది కూడా మీ అబ్జార్ప్షన్ రేటు బట్టి ఉంటుంది.
సో అబ్జార్ప్షన్ ఉంటేనే మీరు ఏ మంచి చేసినా కూడా లోపలికి వెళ్తాయి.
అంతే కదా. Your gut should be good.
Clean.
Me absorption rate బాగుండాలి అంటే మీరు వీటిలన్నిటి మీద ఏం వర్క్ చేయకుండా నేను అన్నీ తింటున్నాను, నాకేమి, చాలామంది అసలు నేను ఏం తిన్నా కొలెస్ట్రాల్ ఎందుకు పెరుగుతుంది అనే క్వశ్చన్ అడుగుతారు. నేను అసలు తక్కువ తింటాను, నేను నా నాకెందుకు డయాబెటీస్ వచ్చింది అనుకుంటా. You need to work on your hormones. Me hormones, మీకు నచ్చిన ఫుడ్ తింటున్నారు, మీ బాడీకి నచ్చిన ఫుడ్ కూడా మీరు ఇవ్వాలి.
అది
మీరు ఆఫీస్కి నాలుగు రోజులు ఎందుకు వెళ్తున్నారు? మరి నాలుగు రోజులు ఎంజాయ్ చేసి రెండు రోజులు ఆఫీస్కి వెళ్ళొచ్చుగా.
అంతే కదా.
Your your weekly five days you're working, two days ఎంజాయ్మెంట్కి ఉంటున్నారు.
అవును,
మరి ఫైవ్ డేస్ మీరు ఎర్న్ చేయడానికి మీరు you are putting your efforts from morning to evening.
అంతే కదా.
సో మీ హార్మోన్స్ అంటే మీ బాడీకి కావాల్సిన ఫ్రెండ్లీ ఫుడ్స్ని మీరు అట్లీస్ట్ వీక్లో ఫోర్ డేస్ అన్నా ఇచ్చి మీ టంగ్కి మీకు నచ్చిన దానికి ఒక త్రీ డేస్ పెట్టుకోండి అంటాను. సో మీ బాడీకి కావాల్సినవి మీరు ఇస్తేనే, కార్ అయినా ఇంజిన్ ఆయిల్ వేయకపోతే కొన్ని రోజులుగా షెడ్కి వెళ్ళిపోతుంది.
అవును,
So you need to give hormone, gut, all friendly foods. అంటే థైరాయిడ్ ఉంటే కంపల్సరీగా థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్స్ తీసుకోవాల్సింది.
రైట్.
అయితే మీరు గట్ అన్నారు కదా, అన్నిటికీ మూలం ఫౌండేషన్ గట్ హెల్తే.
గట్టేనండి.
So last time of course మనం మాట్లాడుకున్నప్పుడు రెండు మూడు సార్లు సం- మనం ప్రస్తావించుకున్నాం. గట్ హెల్త్ని ఒక్కసారిగా సెటరైట్ చేయాలంటే ఒక చిన్న ప్రాక్టీసెస్ కొన్ని చెప్పండి వినీల గారు.
సరే, అది సరిపోదండి. It is a big big thing. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్యూ ఉంటుంది, ఒక్కొక్కరికి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. అసలు మొత్తం ప్రొఫైల్ చెక్ చేసుకోవాలి. ఐబిఎస్ ఉందా, అసలు వాళ్ళకి ఏ ఫుడ్స్ పడుతున్నాయి, అసలు ఏం తింటే వాళ్ళకి డైజెస్ట్ అవ్వట్లేదు, ఒకవేళ వాళ్ళు డైజెస్ట్ కొన్ని ఫుడ్స్ వల్లే వాళ్ళకి గ్యాస్ట్రిక్ ఇష్యూ వస్తుందా, వాళ్ళు ఏమైనా ఫుడ్కి ఫుడ్కి గ్యాప్ ఉండటం వల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూ వస్తుందా, వాళ్ళ కాన్స్టిపేషన్ ఉందా, వాళ్ళు సర్టన్ ఫుడ్స్ తింటే కాన్స్టిపేషన్ వస్తుందా, ఈ ఇదంతా వర్క్ చేస్తే కానీ we can't స్పెసిఫిక్గా ఈ ప్రాబ్లం గట్ ప్రాబ్లం ఇది తింటేనే వస్తుంది. ప్రోబయోటిక్స్ ప్రీబయోటిక్స్ యాడ్ చేసుకుంటాం వల్ల ఆ, ఆ, సమతుల్యంగా మనకు కొంత ప్రాబ్లం క్లియర్ అవుతుంది.
రైట్.
కానీ అది అందరికీ అలా క్లియర్ అవ్వదే. కొంతమందికి పైకి మంటగా వస్తుంది, కొంతమందికి పై పొట్ట నొప్పి వస్తుంది, కొంతమందికి కింద పొట్ట నొప్పి వస్తుంది.
అవును. ఇదంతా గట్ హెల్త్ సమస్యలే.
ఆల్మోస్ట్ మన గట్ హెల్తే మనకి చాలా ఇంపార్టెంట్.
అది. అవును.
మీ డైట్లో మీరు గట్ హెల్త్ మీద మినిమం ఫార్టీ పర్సెంట్ మీరు గట్ హెల్త్ కోసమే ఫుడ్ తీసుకోవాలి.
సో మీ దగ్గర డైట్ చేసి తగ్గిన వాళ్ళు వాళ్ళు మెయింటైన్ చేయగలిగారు అయితే?
చ- నా- నేను మెయింటెనెన్స్ ప్యాకేజెసే పెట్టేశాను with very minimal amount. I will take care.
You will take care of everything, make sure that
Well being, yeah definitely. నేను ఆ ఫోర్ డేస్ ఫోర్ డేస్ రైసే ఇస్తాను. ఆ four days even though diabetic patients కూడా రైస్ ఇస్తాను, బట్ దాంట్లో protein, fats, vitamins, minerals, I will make sure gut food ఇవన్నీ కరెక్ట్గా నేను చేసి వాళ్ళకి బోర్ కొట్టకుండా ఇస్తాను.
right
తర్వాత త్రీ డేస్ వాళ్ళు మెయింటైన్ చేయడానికి వాళ్ళ వాళ్ళ ఫేవరెట్ ఫుడ్స్ తినడానికి వదిలేస్తాను.
రైట్. చాలా అంటే ఒక ఒక హాలిస్టిక్ అప్రోచ్ ఇది మీ డైట్ ప్లాన్ అనేది. ఇదేదో ఊరికే నాలుగు కిలోలు తగ్గిపోయి సడన్గా సన్నగా కనిపిద్దామని కాదు ఇది. It's about holistic health, curing all the underlying conditions also and making the body more receptive కదా to great foods.
yeah yeah
So అయితే మరి థైరాయిడ్ ఉంది అని హంచ్ ఉన్న వాళ్ళు ఇప్పుడు వెంటనే ఏం చేయాలి చెప్పండి వినీల గారు?
వెంటనే వాళ్ళు కోకోనట్ కర్డ్కి, coconut curd will help a lot.
In place of dairy. Dairy money థైరాయిడ్ ఉన్న వాళ్ళు.
Yeah dairy ఆపేస్తే బెటర్. అసలు డే అసలు పాలు అనేవి నేను ఎప్పుడు చెప్పను, it's not good. అసలు పాలు అందరికీ డైజెస్ట్ అవ్వవు. ఆ, నన్ను అది ఏ, కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. బట్ ఇప్పుడు ఒక ఆవు ఎన్ని రోజులు పాలు ఇస్తుంది? ఆ దూడ కొంచెం పెద్ద అయ్యేదాకా, ఆ తర్వాత పాల రిక్వైర్మెంటే లేదు.
Right.
So almond milk, almond coffee, ఇవి ఇవి కూడా తాగొచ్చు. అంటే పాలు పడేవాళ్ళు నో ప్రాబ్లం. కొంతమందికి డైజెషన్ ఇష్యూస్ ఉండవు, వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చే పాలు అన్ని ఇంజెక్షన్స్తో ఇచ్చే పాలు అసలు అసలు నేను ప్యూబర్టీకి దగ్గరగా ఉన్న అమ్మాయిలకి పాలు తీసుకోవటమే ఆపేయమంటాను. You you take walnut milk, you take coconut milk, you take almond milk, cashew nut milk.
తొందరగా ప్యూబర్టీ వచ్చేస్తుంది మరి లేకపోతే.
నేను నా డైట్లో కూడా అవే చెప్తాను. ఆ కర్డ్ తినాలి, కోకోనట్ మిల్క్తో తడకాస్ చేసుకోవాలి, కోకోనట్ కర్ కర్రీస్లో ఎక్కువ వాడాలి, కోకోనట్ ఆయిల్ ఎక్కువ వాడాలి థైరాయిడ్ పేషెంట్స్.
డెఫినెట్గా వర్క్ అవుతుందండి.
సో అయితే మరి ఈ థైరాయిడ్ అండర్ కండి అండర్ కండిషన్ ఏదైతే ఉందో, అండర్లైయింగ్ కండిషన్, అది తగ్గాక automatically weight will start getting regulated.
Yeah, అంతే కదా. Thyroid thyroid hormone happy feel అవుతుంటే your- me gut బాగుంది అనుకోండి, అబ్జర్ప్షన్ రేట్ బాగుంది అనుకోండి, అన్ని చక్కగా అసలు అంతా Yeah.
మంచి నిద్ర, హ్యాపీ ఆలోచనలు, తిక్కలేకపోవడం.
అంటే ముందు ఆ డిప్రెషన్ నుంచి బయటకు రావాలి, వాళ్ళు అవుట్ స్పోక్ అవ్వాలి.
అవును.
అది వాళ్ళకి వాళ్ళు వర్క్ చేయాలి.
చాలామంది అంటే ఇది సమస్య అనుకోరండి. ఇదొకటి, ఫ్యాటీ లివర్ ఒకటి.
యా
గ్రేడ్ వన్ వరకు అందరూ క్షమించుకున్నారు వాళ్ళని వాళ్ళు, పోతే పోన్లే, ఈ మాత్రం థైరాయిడ్ ఉండదా, ముప్పై ఐదేళ్ళు వచ్చాయి, నలభై ఏళ్ళు వచ్చాయి అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
అసలు ఎంత రేంజ్లో ఉండాలండి థైరాయిడ్?
అది ఒక్కొక్క డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఒక్కొక్క రేషియోలో ఇస్తారండి.
మీకేమన్నా అంటే లెక్కలు ఉన్నాయా, ఇంత దాటితే నేను?
నా I'm not a doctor.
You not doctor, but ఒక అసెస్మెంట్కి రావడానికి.
అది మా డాక్టరే చూస్తారు.
మీ డాక్టర్ చూస్తారు.
ఆ, మేము మేము ఓన్లీ డైట్ ఇస్తాం.
మీరు మీరు ఓన్లీ డైట్ అండ్ హ్యాపీనెస్ మంత్రాలు ఇస్తారు అంతే.
<laughs> అంతే.
అంతే. వినీల్ గారు, చాలా informative, I mean, conversation on thyroid, అసలు ఏం చేయాలని చెప్పి, ఏ ఫుడ్స్ తగ్గించాలని చెప్పి. తప్పకుండా I think Suman TV ప్రేక్షకులు ఈ వాటి కాన్వర్జేషన్ చూసి వాళ్ళకి వాళ్ళు ఇవాల్యుయేట్ చేసుకుని, థైరాయిడ్ ఇష్యూ అండర్లయింగ్ ఒక మూలం లాంటిది కాబట్టి ఆ మూల స్తంభాన్ని బలం చేయడానికి అవసరమైతే they can consult with you and you will give more tips, direct tips అనమాట.
రైట్. yeah.
Thank you so much.